నమస్తే. మూడో పద్యంలో ఆరు పేర్లు బ్రహ్మగారికి ఆతత సేవ చేసేదన్ అని చెప్తూ చెప్పినవి తెలుసుకున్నాము. మరో రెండు పేర్లతో ఈ పద్యం పూర్తవుతుంది. ధాతకున్ అనేది ఏడో పేరు. ధాత, విధాత మొదలగు పేర్లు బ్రహ్మకి. అంటే ధాత అంటే దానము చేయువాడు, దానము అంటే ప్రతిష్ఠించేవాడు, నెలకొల్పేవాడు, ఉంచేవాడు అని ధా. వి అనేది ఉపసర్గ విధాత, ప్రదా ధాత అని. దా అంటే ఇచ్చేవాడు, ధా అంటే కలిగి ఉంచేవాడు, ధారణ చేయువాడు, దీనంతటిని ధరించేవాడు అని కూడా ధాత అంటే. అటువంటి ధాతకు ఆతత సేవ చేసేదన్ అని. తర్వాత తాపసలోక శుభప్రదాతకున్ అని ఆఖరి నామం నాలుగో పాదంలో. దాతకున్, ఇందాక ధాత అన్నామంటే ఉంచేవాడు, ధారణము చేసేవాడు అని. ఇక్కడ దాత, దా అంటే దానము, దాతకున్ దానము చేసేవాడు, దాతకున్ ప్రదాతకున్ ప్రకృష్టంగా ఇచ్చేవాడు అంటే గట్టిగా ఇచ్చేవాడు అని, బాగా ఇచ్చేవాడు ప్రదాత. ఏమిటి ప్రదాత? శుభప్రదాతకున్, శుభమును గట్టిగా ఇస్తాడు, దండిగా అని అంటాం తెలుగులో ఇంకో పదం. శుభమును దండిగా ఇచ్చేవాడు, అటివానికి నమస్కారము, సేవ చేసేదను. ఎవరికి శుభాన్ని కలిగిస్తాడు? తాపసలోకమునకు అని. తాపసలోకం అంటే తాపసులందరికీ అని, తపస్సు చేసేవారికి. భారతదేశం యొక్క వైశిష్టము, అసలు భారతదేశానికి ఉన్న వైశిష్టం ప్రపంచానికి ఎక్కడ లేదు. అన్నిటికీ ఇందాక చెప్పుకున్నాం మనము, ఆ జ్ఞానము, అందరం భారతీయులము అని, భానందు రతించు వారము వారము అటువంటి రచి రచి రతించు దేవతని నమస్కరించు వారము మనము అని. అలాగే మనం తపస్సులు, తపస్సు చేయడం అన్నది మనకు ఒక పెద్ద చిన్నప్పటి నుంచి నేర్పినటువంటి ఋషులు ప్రాచీన కాలం నుంచి అనాదిగా నేర్పినటువంటి గొప్ప గుణము తపస్సు చేయడము. ఏదైనా సాధించాలి అని అనుకుంటే అన్ని వదిలేసి వెళ్ళిపోయి తపస్సు చేయడము. అలా చేసేవాళ్ళు ఈ రోజు కూడా మనకెందరో ఉన్నారు, అన్ని రంగాల్లో ఉన్నారు. ఆ వాళ్ళ తపస్సులు, వాళ్ళ తపస్సు ఫలితాల మహిమల వలనే మన జాతి, దేశం ఈనాడు ఇంకా ప్రపంచం కూడా శాంతియుతంగా నిలబడు నెలకొల్పబడుతోంది, సుఖంగా ఉండగలుగుతున్నారు కూడా. సో అటువంటి తాపస లోకానికి శుభమును గట్టిగా దండిగా ఇచ్చేవాడు తాపసలోక శుభప్రదాతకను అని. ఆతత సేవ చేసద సమస్త చరాచర భూత సృష్టి విజ్ఞాతకున్ భారతీ సౌఖ్య విధాతకు వేదరాశి నిర్ణేతకు దేవతా నికర నేతకు కల్మష చేత్తకున్ నతత్రాతకు ధాతకున్ నిఖిల తాపసలోక శుభప్రదాతకున్ అని. లైక్.